ప్రతీ పౌరుడూ ఒక మొక్కను నాటి సంరక్షణ బాధ్యత చేపట్టాలి. Lions Club Harshavalli zone chairman Lion Shobharani. ప్రకృతిలోని అణువణువు కలుషితమై మానవాళి ఆరోగ్యం హరిస్తోందని, పర్యావరణ పరిరక్షణ పౌరుల ప్రాథమిక విధిగా గుర్తించాలని, మన పరిసరాలను మనమే రక్షించుకుందాం, కదలి రావాలని, ప్రతి పౌరుడు ఒక మొక్కను నాటి సంరక్షణ బాధ్యత చేపట్టాలని లయన్స్ క్లబ్ హర్షవల్లి ప్రెసిడెంట్ వావిలాపల్లి జగన్నాథరావు అన్నారు. ఈ సందర్భంగా హర్షవల్లి లయన్స్ జోన్ చైర్మన్ శోభారాణి మాట్లాడుతూ ఈ ఏడాదిలో పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలకు హర్షవల్లి లయన్స్ క్లబ్ ప్రథమ ప్రాధాన్యత ఇస్తుందని, పర్యావరణ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా హర్షవల్లి లయన్స్ క్లబ్ శ్రీకాకుళం నిర్వహించిన కార్యక్రమంలో పిలుపునిచ్చారని అన్నారు. జేసీఐ సెక్రటరీ ఉషారాణి మాట్లాడుతూ నడిచే దారి, పీల్చే గాలి, త్రాగే నీరు, తినే ఆహారం, పంటనిచ్చే నేల ఇలా పర్యావరణమంతా కలుషితమై విషతుల్యం అవుతోందని, మానవాళి అంతా మేలుకోవాలని, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలను నాటాలని కోరారు. హర్షవల్లి లయన్స్ క్లబ్ శ్రీకాకుళం స్థానిక చైతన్య కళాశాల ఆవరణలో వ్యవస్థాపకులు లయన్స్ హారికా ప్రసాద్ మాట్లాడుతూ ముఖ్యంగా విద్యా సంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలు, కాలనీలలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలని, వనక్రాంతి ఉద్యమం నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో లయన్ హారికా ప్రసాద్, లయన్ డిస్ట్రిక్ట్ విద్యా సంక్షేమ కమిటీ చైర్మన్ డాక్టర్ జామి భీమశంకర్, మాజీ ఆంధ్ర విశ్వవిద్యాలయ పాలక మండలి సభ్యుడు లయన్ వావిలపల్లి జగన్నాథ నాయుడు, అధ్యక్షుడు Harshavalli Lions Club Srikakulam lion doctor Chintada Krishnan Mohan, M J F lion doctor Medisetti Satyaswaroop, lion Tarali lion Karanam Shobharani zone chairman lion Manisharma కార్యదర్శి lion Tarlada Appalanaidu vice chairman lion Meesala Madhavi, lions Suman, Nihar, Jyotirmay, lion Srinivas, lion Parvateeswararao మరియు కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రపంచ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం పట్టణంలో హర్షవల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక చైతన్య సహకార కళాశాల సౌజన్యంతో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రకృతి యొక్క సమతుల్యతకు, ప్రకృతి యొక్క స్వచ్ఛతకు దెబ్బతీస్తున్నటువంటి అనేక విషవాయువుల కాలుష్యాన్ని నుంచి సమాజాన్ని రక్షించవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈ బాధ్యతని అందరము స్వీకరించాలి. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైనటువంటి ఆహారం లభించినప్పుడే మానవ జీవనం సఫలమవుతుంది. ఈ దిశలో అందరము పర్యావరణ పరిరక్షణ పౌరులందరి బాధ్యత అనేటట్లు గుర్తించాలి అన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని గత ఏడాది నుంచి కూడా హర్షవల్లి లయన్స్ క్లబ్ విస్తృతంగా చేపడుతోంది. ఈ ఏడాది పర్యావరణ పరిరక్షణ కోసం హర్షవల్లి లయన్స్ క్లబ్ ప్రథమ ప్రాధాన్యతనిచ్చి ముఖ్యంగా ఆ ప్లాస్టిక్ నిషేధం, అలాగే మన మొక్కలు నాటే కార్యక్రమాలు, పచ్చదనం, పరిశుభ్రత, హోమ్ కంపోస్ట్ తయారీ వంటి కార్యక్రమాలకి శ్రీకాకుళం పట్టణంలో ప్రత్యేకంగా మా వంతు సహకారాన్ని ఇవ్వడానికి సమాయత్తం అవుతూ ఉన్నాము. ఈ నేపథ్యంలో అనేక మంది ఈ కార్యక్రమాలకి మాకు సహకరిస్తూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా కళాశాల యాజమాన్యం ఇక్కడ మాకు సహకరించింది. భీమశంకర్ గారికి హృదయపూర్వకంగా, జేసీఐ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసింది. వారు మాతో పాటు కలిసి కార్యక్రమాన్ని చేపట్టినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా అన్ని అన్ని వేళలా హర్షవల్లి లయన్స్ క్లబ్ కొనసాగిస్తుందని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నా.
మా జేసీఐ కార్యదర్శి ఉషారాణి ఉషారాణి.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా చైతన్య జూనియర్ కాలేజీలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మా జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ సంస్థ జేసీఐ శ్రీకాకుళం మెయిన్ తరపున ఈరోజు మా జామి భీమశంకర్ గారు ప్రిన్సిపల్ కాలేజీలో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వాతావరణంలో ఓజోన్ పొర దెబ్బతినకుండా, అలాగే పచ్చదనం పరిశుభ్రత అనే కార్యక్రమంతో, ఉమ్, అలాగే హరిత గృహ ప్రభావం ఏర్పడకుండా కార్బన్ డైఆక్సైడ్ను తగ్గించే క్రమంలో ఆక్సిజన్ విలువలు పెరిగేలాగా మనం మొక్కలు నాటాలి. అలాగే ఉమ్, కాలుష్య నివారణ కూడా చేపట్టాలి. అందువల్ల ఇటువంటి కార్యక్రమాలు మనం చేపడుతూ భావితరాలకు కూడా ఇలా మొక్కలు నాటే కార్యక్రమం గురించి వాళ్ళకు ఒక అవగాహన కల్పించాలి. ఈ రకంగా మాకు సహకరించినటువంటి లయన్స్ క్లబ్ యాజమాన్యం అందరికీ మా ధన్యవాదాలు. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రపంచ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా అరసవల్లి లయన్స్ క్లబ్ లయన్స్ క్లబ్ వారు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. మొట్టమొదటిగా నేను చెప్పేది ఏంటంటే, పర్యావరణ పరిరక్షణకి నాటవలసింది ప్రతి పౌరుడిగా కూడా బాధ్యత ఏంటంటే మొక్కలు, వృక్షాలను నాటడం. దానివల్ల ఓజోన్ పొరని మనం కాపాడుకున్నట్టు అవుతుంది. ఈ ఓజోన్ పొర తగ్గిపోవడం వల్ల, అడవిలోని మొక్కలు నరకడం వల్ల, ప్ర ప్రపంచ జనాభా పెరగడం చేత కర్మాగారాలు నిర్మించడానికి లేకపోతే మరి ఏ ఇతర కారణాలకు మొక్కలని నరికేయడం వల్ల పర్యావరణకి విపరీతమైన నష్టం వాటిల్తుంది. దాన్ని నివారించడానికి లయన్స్ క్లబ్ వారు అందరూ కూడా ప్రతి సంవత్సరం త్రీ సిక్స్టీన్ ఏ పరిధిలో ఉన్న గవర్నర్ గారు last year dawn to dusk programme నిర్వహించి కొన్ని వేల మొక్కల్ని ప్రతి ఒక్క క్లబ్బుల చేత, ఈ జిల్లాలో అరవై నాలుగు క్లబ్బులు ఉన్నాయి, ఈ అరవై నాలుగు క్లబ్బుల చేత కూడా మొక్కలను నాటించే కార్యక్రమం మన గవర్నర్ గారు చేశారు. అందులో ఒక భాగంగా మా హర్షవల్లి లయన్స్ క్లబ్ వారు పదివేల మొక్కల్ని నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. దీనివల్ల ప్రతి ఒక్క పౌరుడు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, నా ఉద్దేశం ప్రకారం ప్రతి ఒక్క ఇంటి ముందు కూడా ఒక్కొక్క మొక్క నాటడం వల్ల పర్యావరణాన్ని పరిరక్షించడమే కాక మానవాళికి మన ముందు మన ముందు తరానికి మంచి వాతావరణాన్ని అందించగలుగుతాం. ఈ కాలుష్య నివారణకి, ఈ పర్యావరణ పరిరక్షణకి ప్రప్రథమ కార్యక్రమం అంటే తక్షణ కార్యక్రమం అంటే మొక్కలు నాటించడం. దానివల్ల చాలా తీవ్ర లాభాలు ఉన్నాయి. ఎందుకంటే తుఫాన్లు కానీ సైక్లోన్లు కానీ ఇలాంటి వాటిని నివారించవచ్చు, ఓజోన్ యొక్క భూతాపాన్ని తగ్గించవచ్చు, ఆక్సిజన్ పెంచవచ్చు, మన ప్రజలకు మంచి వాతావరణాన్ని ఇవ్వచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని మొదలుపెట్టి ప్రతి ఇంటి ముందు ఒక మొక్క నాట నాటాలని ఈ పర్యావరణ పరిరక్షణ దినం సందర్భంగా నేను అందరికీ మనవి చేసుకుంటూ, దీనికి సహకరించిన మా లయన్ హర్షవల్లి లయన్స్ క్లబ్ వారందరికీ, అలాగే జేసీఐ సంస్థ వారికి, భీమశంకర్ గారికి, అలాగే మానవతా సంస్థ వారికి, లయన్స్ క్లబ్ శ్రీకాకుళం శ్రీకాకుళం హర్షవల్లి వారికి, భీమశంకర్ గారి భీమశంకర్ గారికి ఆయన మొక్కలు నాటించడానికి ఆ ఈ కాలేజీలో మాకు ఒక అవకాశాన్ని ఇచ్చినందుకు భీమశంకర్ గారికి, అలాగే చైతన్య శ్రీనివాస్ గారికి, ఇక్కడ ఉన్న స్టాఫ్ మొత్తానికి కూడా మేము అందరికీ కూడా మా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ ఇంతటితో నేను ముగిస్తున్నాను.
మానవత వాళ్ళకి, లయన్స్ క్లబ్ శ్రీకాకుళానికి, పచ్చని చెట్టు, పచ్చని చెట్టు, పచ్చని చెట్టు, ఇంటికో చెట్టు ఊరంతా వనం, ఇంటికో చెట్టు,
ప్రగతి ప్రగతి.
ఊరంతా వనం, ఊరంతా వనం.
ఇంటికో చెట్టు, ఇంటికో చెట్టు.